Hi guys, welcome to my channel Siva 24 Frames. ఈరోజు ఒక కొత్త మూవీ అప్డేట్ అయితే వచ్చేసింది. itlu arjuna అనే ఒక టీజర్ అయితే నాగార్జున గారి వాయిస్తో రిలీజ్ అయింది. ఇందులో హీరో aniesh అనే కొత్త కుర్రాడైతే పరిచయం అవుతున్నాడు. ఈ టీజర్కి సంబంధించిన విషయాలు, టీజర్ ఎలా ఉంది ఏంటనేది మనం ఫుల్గా డీటెయిల్డ్గా ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ముందుగా ఎప్పట్లాగే మన ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి. మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో కూడా తెలియచేయండి. ఇక మన వీడియోలోకి వెళ్తే, itlu arjuna ఈ టీజర్ చూస్తానికి చాలా బాగుంది. ఇది ఒక లవ్ అండ్ యాక్షన్ ఎంటర్టైనర్గా మనకి అర్థమవుతుంది. ఈ టీజర్ నాగార్జున గారి వాయిస్తో బ్యాక్గ్రౌండ్ టీజర్ స్టార్ట్ అయింది. ఆయన ఫస్ట్ డైలాగ్ ఏముందో మనం విందాం దీంట్లో.
ప్రేమ అది ఎంత దూరమైనా పరిగెత్తిస్తుంది.
ఇలా ఈ డైలాగుతో ఈ టీజర్ అయితే స్టార్ట్ అయ్యి ఎంత దూరమైన ప్రేమ పరిగెత్తుతుంది, వ్యక్తపరిచేలాగా చేస్తుంది కానీ చేయలేకపోతామనే డైలాగ్తో స్టార్ట్ అయ్యి, మూగవాడివైన నువ్వు ఎలా వ్యక్తపరుస్తావు అనే ఆ డైలాగు దానికి సంబంధించిన దాంతో ఈ టీజర్ అయితే ఎండ్ అయింది. డైలాగు మేబీ మనకి టీజర్ క్లారిటీగా గనక అర్థం చేసుకుంటే మన హీరో ఈ సినిమాలో మూగవాడని మనకైతే అర్థమవుతుంది. ఒక మూగవాడు హీరోయిన్కి ఎలా తన ప్రేమను వ్యక్తపరుస్తాడు, ఎలా తెలియచేస్తాడు అనేది ఈ సినిమాలో కాన్సెప్ట్ అనుకుంటా. కొత్తగా పరిచయమైన ఈ aniesh తన నటన అంతా బాగానే ఉన్నట్టుగా మనకి టీజర్లో తెలుస్తుంది. సినిమా కూడా యాక్షన్ సన్నివేశాలు క్యాట్ బాల్తో మనకు ఒక యాక్షన్ సీక్వెల్ అయితే చూపించారు దీంట్లో. ఆ క్యాట్ బాల్ లాగి ఆ బాల్ విసేస్తే గ్లాస్ అయితే పగిలి దానికి హోల్ అయితే పడి అదైతే మనకి దీంట్లో కనపడింది. ఇది full length and love and action ఎంటర్టైనర్గా అయితే మనకైతే అర్థమవుతుంది. మేబీ దీనికి నాగార్జున గారు వాయిస్తో రిలీజ్ చేస్తున్నారు కాబట్టి ఈ టీజర్కి ఇంకొంచెం ఎక్కువ హైప్స్ అయితే పెరిగే అవకాశం కూడా ఉంది. Purely love and action entertainer movie అని మనకైతే అర్థమవుతుంది. ఇందులో ఇంకొకటి ఏంటంటే, ఈ aniesh అనే కుర్రవాడు యాక్షన్ కూడా నటన చాలా బాగుంది. హీరోయిన్తో ఒక చిన్న సన్నివేశం మనం చూపిస్తారు ట్రైలర్ ఎండింగ్లో. తను సైగలు చేస్తూ చెప్పడం అదంతా మనకి చూడటానికి కూడా అతను ఒక తన లవ్ని ప్రపోజ్ చేసే విధానం కూడా చూపిస్తున్నాడు. అతను అలా చెప్తున్నప్పుడు హీరోయిన్ నువ్వు ఏది చెప్పినా సరే నాకు అర్థమైపోతుందని తనైతే చెప్తుంది. ఈ సినిమాలో హీరోయిన్ వచ్చేసి తన పేరు anaswara rajan అంట హీరోయిన్ పేరు. ఈ సినిమాకి వచ్చేసి thaman మ్యూజిక్ డైరెక్టర్. Thaman గారి మధ్యకాలంలో ప్రతి సినిమాకి ఆయన మ్యూజిక్ అయితే అందిస్తున్నారు ఎక్కువ శాతం. ఆయన ప్రతి సినిమాలో కూడా మ్యూజిక్లో ఒక డిఫరెంట్ వేరియేషన్ అయితే చూపిస్తున్నారు. ఇప్పుడు ఈ సినిమాలో కూడా మ్యూజిక్ చాలా బాగుంది, డిఫరెంట్గా ఉంది, క్లాస్గా అఫీషియల్గా బాగుందన్నమాట.
దీనికి సంబంధించి ఈ టీజర్ సంబంధించి ఇదైతే ఈరోజు రిలీజ్ అయింది. ఇంకా మరేదన్నా అప్డేట్ కానీ, ట్రైలర్ ఎప్పుడు రిలీజ్ అవుతుంది, ఆ హీరోయిన్ గురించి బయోడేటా ఏంటి, సినిమా ఎప్పుడు రిలీజ్ అవుతుంది, ఇలాంటి మరికొన్ని విషయాలు అయితే మనకు కొంచెం రివీల్ అవ్వాలి. దానికి సంబంధించి ఏదైనా అప్డేట్ వచ్చినప్పుడు మళ్ళీ మనం మాట్లాడుకుందాం. కానీ ఈ సినిమాలో డైరెక్టర్ గారు అయితే మాత్రం ఒక కొత్త ప్రయోగం చేశారని అయితే మనకైతే అర్థమవుతుంది. హీరో ఒక మూగవాడి క్యారెక్టర్లో హీరోయిన్కి ప్రేమ ఎలా తెలియచేస్తాడు, అసలు కాన్సెప్ట్ ఏంటి, అసలు ఆ యాక్షన్ సన్నివేశాలు ఏంటి అనేది కొంచెం డిఫరెంట్గానే చూపించబోతున్నారనేది మనకైతే ఒక క్లారిటీ అయితే వస్తుందన్నమాట టీజర్ చూస్తుంటే. చూద్దాం, సినిమా గురించి మరేదైనా అప్డేట్ వచ్చినప్పుడు మళ్ళీ మనం ఈ వీడియోపై మళ్ళీ మనం మాట్లాడుకుందాం. ఎక్స్పెషల్లీ ఇందులో నాగార్జున గారి వాయిస్తో ఆ డైలాగ్స్ చాలా బాగా రాశారు. ఎవరు రాశారో కానీ అద్భుతంగా ఉండే డైలాగ్స్. ఒకసారి మీరు టీజర్ చూడండి. ఒక 30 సెకండ్స్ పాటు ఈ హీరో ఎంట్రన్స్ గురించి బ్యాక్గ్రౌండ్ వాయిస్తో వచ్చే డైలాగ్స్, ప్రేమ గురించి చెప్పే ఆ డైలాగ్స్ చాలా బాగున్నాయి. నాగార్జున గారు కూడా చాలా బాగా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆ డైలాగ్స్లోనే మనకి సినిమా స్టోరీ ఏంటనేది అర్థమైపోతుంది. హీరో మగవాడని, తన ప్రేమను తెలియచేస్తున్నాడని, మధ్యలో యాక్షన్ సీను, ఈ మూడైతే మనకు చూపించారు. చూద్దాం. మధ్యలో కూడా మనకి ట్రైలర్ స్టార్టింగ్లో హీరో గోడ మీద నుంచి దూకుతా గోడ మీద గాజు పెంకులు అలా పెట్టుంటాయి. దానికి సంబంధించి దూకినప్పుడే గుచ్చుకుంటాయి అనమాట హీరోకి. అది కూడా అంటే ఆ హీరోయిన్ కోసం కూడా తను పరిగెత్తున్నట్లు పోరాడుతున్నట్టు సన్నివేశాలు అనుకుంటవి. పూర్తిగా డీటెయిల్గా తెలియాలంటే మనం ఇంకొన్ని రోజులు ఆగితే ఈ హీరో గురించి, సినిమా గురించి మనకు క్లారిటీ అయితే వస్తుంది. ఇదండి ఈరోజు మూవీ అప్డేట్ ఈ సినిమా గురించి. తిరిగి మళ్ళీ రేపు మరొక మూవీ అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు ఇంతకుముందు ఎవరైనా సరే ఈ టీజర్ చూసుంటే కనుక మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.